సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలకి అవకాశాలు మరో 3 రోజుల దాకా కనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చే వారంలో అరేబియా సముద్రంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో పూర్తి వివరాలను ఈ వీడియోలో మనమందరం చివరిదాకా చూస్తారని, అలానే వచ్చేసేమంటే ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ముఖ్యమైన అంశాలు కూడా మనం మాట్లాడతాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని నేను కోరుకుంటున్నాను. అలానే ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే నా యొక్క ల్యాప్టాప్ అంటే నేను వెదర్ అప్డేట్స్ ఇవ్వడానికి అలానే వచ్చేసి వెదర్ అప్డేట్స్ అనలైజ్ చేయడానికి నా ల్యాప్టాప్ అనేది వాడతాను. సో నా ల్యాప్టాప్ వచ్చేసి గత ఒక వారం క్రితం వచ్చేసి నా ల్యాప్టాప్ దొంగలించబడింది. సో దొంగలించబడిన దాన్ని ఛేదించడానికి ఆంధ్ర పోలీసుల సాయంతో ఆ దొంగను పట్టుకున్నాం. అలానే వచ్చేసి ఏంటంటే ఆ యొక్క ల్యాప్టాప్ ఉందో, నా ల్యాప్టాప్ ఏదైతే ఉందో ఆ ల్యాప్టాప్ని రికవర్ చేయడం కూడా జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి రికవర్ చేశాక అప్డేట్ అనేది మీ అందరికీ అందిస్తున్నానండి. సో అందరికీ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఈ అప్డేట్ వచ్చేసి చాలా ముఖ్యమైనది. ఆల్రెడీ నేను రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అక్టోబర్ మొదటి వారంలో ఉంటుందన్నాను. మనకు గత 2 రోజులుగా విస్తారంగా వర్షాలు అనేవి పడుతున్నాయి. రానున్న 3 రోజులు కూడా ఈ వర్షాలు కొనసాగుతాయని ఈ అప్డేట్లో వివరంగా మీ అందరికీ చెప్తానండి. ఇక్కడ మనం ఒకసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు రాయలసీమ జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. అంటే ఏంటంటే అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లా, దాంతోపాటుగా నెల్లూరు జిల్లా, అలానే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడుతున్నాయి. కోస్తాంధ్ర telangana జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటున్నాయి. ముఖ్యంగా దక్షిణ telangana ప్రాంతంలో విస్తారంగా వర్షాలు అనేవి మనం ప్రస్తుతానికి చూస్తున్నామండి. సో ఎందువల్ల కారణం అంటే మనకు ఈ సమయంలో వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకి ఎక్కువ వర్షం పడుతుంది, అంటే ఎక్కువ వర్షపాతం నమోదవ్వాల్సిన సమయం ఇది. అలానే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు బాగా పడాల్సిన సమయం. కానీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అంతంత మాత్రమే మనకు వర్షాలు ఉన్నాయి. కానీ రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు అనేవి ప్రస్తుతానికి మనం చూస్తున్నాం. దానికి కారణం ఏంటి అన్నదాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ మనం తీసుకుంటే రాయలసీమ జిల్లాలు అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు అనేవి మనకు ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న గాలుల వలన జరుగుతుంది. అంటే మనకేంటంటే ఇక్కడ మనకు ఉత్తర భారతదేశం నుంచి వస్తున్న గాలులు మెల్లగా మనకు గ్రౌండ్ కన్వర్జెన్స్ అంటే ఒక గాలుల సంగమంలోకి, అంటే ఒక చిన్నదైన ప్రాంతంలోకి వెళ్తుంది. కాబట్టి వర్షాలు అనేవి విస్తారంగా మనకు రాయలసీమ జిల్లా, అది కూడా ఏంటంటే వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, లేకపోతే మనకు అనంతపురం జిల్లా కావచ్చు, అలానే చిత్తూరు, తిరుపతి, అలానే ఏంటంటే అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకు నెల్లూరు, అలానే ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో విస్తారంగా వర్షాలు చూస్తున్నాం. దక్షిణ telangana జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా వర్షాలు చూస్తున్నాం. అంటే మహబూబ్ నగర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, అలానే నంద్యాల కావచ్చు, దాంతోపాటుగా మనకు దక్షిణ telangana ప్రాంతం అంటే మనకు నాగర్ కర్నూలు, అలానే ఏంటంటే జోగులాంబ గద్వాల్ జిల్లా, దాంతోపాటుగా మనకు వనపర్తి జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ప్రస్తుతానికి మనం చూస్తున్నాం. రానున్న 3 రోజుల వరకు ఇది కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. తమిళనాడుకి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా అనుకూలమైన వాతావరణ పరిస్థితి మనము ప్రస్తుతానికైతే చూస్తున్నాం. అలానే రానున్న రోజుల్లో కూడా ఈ వాతావరణ పరిస్థితి కొనసాగుతుంది. ఒకసారి మనము ఎందుకు కారణం అనేది చూస్తే ఇక్కడ మనకు ఒక గాలుల సంగమం అనేది ఏర్పడింది. అలానే అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడేదానికి, అంటే వచ్చే వారం ఏర్పడే అల్పపీడనానికి అనుకూలమైన పరిస్థితులు ప్రస్తుతానికి కొనసాగుతుంది. సో దానివలన ఆ ప్రక్రియ భాగంగా రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి మనం ప్రస్తుతానికి చూస్తున్నామండి. అలానే ఇక్కడ తీసుకుంటే మనకు రానున్న 3 రోజుల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం పరిగణనలో తీసుకుంటే, రానున్న 3 రోజులు తీసుకుంటే మనకు దక్షిణ telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. కర్నూలు, అనంతపురము, సత్యసాయి జిల్లా, అలానే ఏంటంటే వైఎస్ఆర్ కడప జిల్లా, దాంతోపాటుగా మనకు అన్నమయ్య జిల్లా, అలానే ఈవెన్ మనకు చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాలం నుంచి అర్ధరాత్రి లేదా నెక్స్ట్ డే ఉదయం వరకు మనకు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాత్రి అర్ధరాత్రి సమయానికి ఎక్కువ మోతాదులో మనకు వర్షాలు అనేవి ఈ ప్రాంతంలో చూసే అవకాశాలు ఉంటున్నాయండి. అలానే hyderabad తో పాటుగా మనకు telangana ప్రాంతంలో అంటే ముఖ్యంగా మనకు సంగారెడ్డి కావచ్చు, అలానే ఏంటంటే మనకు వికారాబాద్ ప్రాంతం కావచ్చు, దాంతోపాటుగా మనకు నల్గొండ, అలానే ఏంటంటే మనకు సూర్యాపేట జిల్లాల్లో అక్కడక్కడ చదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు మరో 3 రోజుల్లో కనిపిస్తుంది. అలానే కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది. ఒకసారి మనం చూస్తే ఎన్టీఆర్ జిల్లా, guntur, అలానే ఏంటంటే పల్నాడు, దాంతోపాటుగా బాపట్ల, అలానే కోస్తా అంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే విధంగా వెదర్ మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. సో కాబట్టి ఈ కన్వర్జెన్స్ అంటే ఈ గాలుల సంగమం అనేది రాయలసీమ జిల్లాల మీదుగా ఉంటుంది కాబట్టి తప్పకుండా రాయలసీమ జిల్లాల్లో 100% మనకు వర్షాలు అనేవి మరో 3 రోజులు విస్తారంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏమంటే ప్యాటర్న్ కూడా షిఫ్ట్ అవుతుంది. ఒక పక్కన మనం చూస్తే వర్షాలు అనేవి ఎక్కువగా మనకి ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో పడుతున్నాయి. రానున్న 3 రోజుల ప్యాటర్న్ చూస్తే మొదటి 2 రోజులు వచ్చేసి రాయలసీమ జిల్లాలో మొత్తంగా మనకు వర్షాలు ఉంటుంది. కానీ లాస్ట్ చివరి రోజు అంటే మనకేంటంటే ఆదివారం చూస్తే మనం అంటే ఈరోజు వీడియో తీసే సమయం వచ్చేసి ఏమంటే మనకు పేరంటే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే వచ్చేసి రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. కానీ సండే వెళ్ళేసరికి, సాటర్డే సండే వెళ్ళేసరికి, అంటే సాటర్డే కాదు సండే వెళ్ళేసరికి మనకు తమిళనాడుకు చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే కొన్ని చోట్లలో ఉరుములతో కూడిన వర్షాలు పడేదానికి కూడా అవకాశాలు అనేవి మనకు రానున్న 3 రోజుల్లో మనకు కనిపిస్తున్నాయండి. సో ఇది ఒక పక్కన మనం తీసుకుంటే ఇలా ఉంది. అలానే ఇంకొక పక్కన తీసుకుంటే రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే వర్షాలు అనేవి కొనసాగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. మనకు వచ్చే వారం వచ్చేసరికి అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుంది. అంటే వచ్చే వారం ఇదే సమయానికి, అంటే థర్స్డే టైంకే, థర్స్డే కావచ్చు లేదా మనకు శనివారం టైంలో మనకేమవుతుందంటే వచ్చే వారంలో అల్పపీడనం అనేది అరేబియా సముద్రంలో ఏర్పడుతుంది. అరేబియా సముద్రంలో ఏర్పడినా మనపైన ప్రభావం చూపుతుందా లేదా అంటే తప్పకుండా చూపుతుంది. అది ఎలా అంటే ఏంటంటే బంగాళాఖాతంలో నుంచి తేమగాలులను అరేబియా సముద్రంలోకి లాగుతుంది. ఆ లాగే ప్రక్రియలో రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, ఈవెన్ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకు వర్షాలు అనేవి ఉంటుంది. సో ఎలా అంటే మనకు ప్యాటర్న్ బై ప్యాటర్న్ పడుతుంది. ఎందుకంటే దక్షిణ అరేబియా సముద్రంలో ఏర్పడుతుంది కాబట్టి మనకు బెంగళూరు ప్రాంతానికి అలానే చెన్నై ప్రాంతానికి దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటుంది. అక్కడ నుంచి అలా పైకి వెళ్ళేసరికి వర్షాలు అనేవి తగ్గుతుంది. ఇక్కడ చూసినామంటే మనకు ఇక్కడ మ్యాప్లో కూడా క్లియర్గా చూపిస్తున్నారు. అంటే మనకు కర్ణాటక ప్రాంతానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే బళ్ళారికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలానే ఏంటంటే మనకు అనంతపురము, సత్యసాయి, అలానే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మనం చూస్తే విస్తారంగా వర్షాలు అనేవి ఉంటున్నాయి. అలానే కాస్తంత పైకి వెళ్తే కర్నూలు, ప్రకాశం, అలానే నంద్యాల జిల్లాల్లో కొంచెం తక్కువగా ఉంది. అలానే guntur, అలానే ఏంటంటే మచిలీపట్నం, దాంతోపాటుగా కృష్ణా, అలానే ఏంటంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, దాంతోపాటుగా మన కోనసీమ జిల్లాలు తీసుకుంటే ఇంకాస్త తక్కువగా ఉంది. hyderabad, అలానే ఏంటంటే మనకు దక్షిణ telangana ప్రాంతం, దాంతోపాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు నార్మల్ రెయిన్ఫాల్ అంటే ఏంటంటే మనకు లైట్ నుంచి మోడరేట్ అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు మిగిలిన telangana అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు విస్తారంగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా తీసుకుంటే ఏంటంటే రాయలసీమ జిల్లాల్లో పైచేయి ఉండే అవకాశాలు అంటే సంవత్సరం పొడవున తీసుకుంటే రాయలసీమ జిల్లాలో ఒకే ఒక్కసారి పైచేయి సాధించింది, ఎప్పుడంటే జూన్లో. దాని తర్వాత ఇప్పుడు మళ్ళా ఒకసారి ఏంటంటే వర్షాలు అనేవి బాగా పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలోని పశ్చిమ భాగాలు అలానే దక్షిణ భాగాల్లో విస్తారంగా వర్షాలు చూస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా అది ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే వచ్చే వారంలో కూడా మనకు అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడ్డా కానీ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర అలానే కోస్తాంధ్ర జిల్లాల వరకు ప్రభావం ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. అలానే మ్యాప్స్ చూస్తే ఒక్కసారి మనము రానున్న 20 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ telangana జిల్లాలు కావచ్చు, అలానే ఏంటంటే కర్ణాటక ప్రాంతం కావచ్చు, తమిళనాడు ప్రాంతం కావచ్చు, విస్తారంగా వర్షాలు ఉంటుంది. కానీ ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana లో సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. కానీ మోడల్స్ చూపిస్తున్న విధంగానే కాకుండా మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కూడా మనకు వచ్చే వారం కాకుండా ఆ వచ్చే వారంలో మనకు కనిపిస్తుంది. అంటే అక్టోబర్ 16, 17 టైంలో మరో అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడే విధంగా వెదర్ మోడల్స్ చూపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రొజెక్షన్స్ ఇక్కడ మనం చూపిస్తున్న ఈ యొక్క మ్యాప్లో ఉన్న అంచనాలు కాస్తంత మారే అవకాశాలు రానున్న రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ అనేది ఒక అనుకూలమైన ఫేస్లో ఉంది. కాబట్టి ఫస్ట్ మనకు అరేబియా సముద్రంలో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి ఇలా పైకి కదులుతుంది. దాంతోపాటుగా బంగాళాఖాతంలో కూడా మరో అల్పపీడనం వచ్చేసి ఏర్పడి ఆంధ్ర తీరం, ముఖ్యంగా మనకేమంటే దక్షిణ ఆంధ్ర తీరం వైపుగా వస్తుంది. ఆ తర్వాత దిశ ఏ విధంగా వెళ్తుందన్న దాని గురించి మనకి ఇంకా క్లారిటీ లేదు. కానీ వచ్చే వారం కాకుండా ఆ వచ్చే వారంలో అంటే అక్టోబర్ 16 నుంచి 19 టైంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు బంగాళాఖాతంలో కనిపిస్తుంది. అది తుఫాన్గా మారుతుందా లేదా పెను తుఫాన్గా మారుతుందా అన్న దాని గురించి అవగాహన తెచ్చుకున్న తర్వాతే మాట్లాడగలగాలి. ప్రస్తుతానికైతే ఏంటంటే మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశాలు ఉన్నాయని స్పష్టమైన ఆధారాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో దాని గురించి ఇంకా బెటర్గా మనము అనలైజ్ చేద్దాం. అందరూ కలిసికట్టుగా వచ్చేసి దీని గురించి అండర్స్టాండింగ్ అంటే దీని గురించి మనము ఒక అవగాహన అనేది మనం తెచ్చుకుంటామండి. Thanks for watching this video అండి.